పోలింగ్ కేంద్ర విధులను బాధ్యతగా నిర్వర్తించాలని ఎన్నికల ప్రిసైడింగ్ అధికారులు, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు తూర్పుగోదావరి జిల్లా కె మాధవీలత సూచించారు. కొవ్వూరు దీప్తి ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో సార్వత్రిక ఎన్నికల విధులకు నియమించిన ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులకు అందిస్తున్న శిక్షణ కార్యక్రమంలో సోమవారం కలెక్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజున జిల్లాలోని అన్ని పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికలను సజావుగా, నిష్పక్షపాతంగా, పారదర్శకంగా జరిపేందుకు ప్రిసైడింగ్, సహాయ ప్రిసైడింగ్ అధికారులు పూర్తిస్థాయిలో అవగాహన పెంచుకోవాలన్నారు. పోలింగ్ స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రశాంతంగా జరిగేలా చూడాలని, ఎన్నికల సిబ్బంది ప్రతి ఒక్కరూ వారికి కేటాయించిన విధులను సమర్థవంతంగా నిర్వహించాలని సూచించారు. పోలింగ్ ముందు రోజున, పోలింగ్ రోజున, పోలింగ్ అనంతరం చేయవలసిన బాధ్యతలపై మాస్టర్ ట్రైనర్లు సమగ్ర శిక్షణ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుందని, ఎటువంటి సందేహాలు ఉన్నా నివృత్తి చేసుకోవాలని కోరారు. ఎన్నికల ఓటింగ్ పూర్తయిన తదుపరి రిసెప్షన్ కేంద్రాలకు అందజేసే వరకు అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలన్నారు. మాస్టర్ ట్రైనర్లు డెమో బ్యాలెట్ బాక్సులు, ఈవీఎం, వీవీప్యాట్ చూపిస్తూ వాటి నిర్వహణ ఎలా చేపట్టాలనే అంశాలను పవర్ పాయింట్ ప్రజ ప్రదర్శన ద్వారా వివరించారు. ఈ కార్యక్రమంలో కొవ్వూరు సబ్ కలెక్టర్, నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి అశుతోష్ శ్రీవాత్సవ్, కొవ్వూరు సహాయ రిటర్నింగ్ అధికారులు, పీఓలు, ఏపీఓలు తదితరులు పాల్గొన్నారు.
మళ్ళీ మీరు ఎప్పుడు రావాలి? సెకండ్ ట్రైనింగ్కి రావాలి. ఒక డేట్ ఇస్తాము, మళ్ళీ మీకు పంపిస్తాము. మళ్ళీ ఎప్పుడు రావాలి? డిస్ట్రిబ్యూషన్ డే రోజు రావాలి, అంటే పన్నెండో తారీఖు రావాలి. మళ్ళీ పదమూడో తారీఖు ఎలక్షన్ చేయాలి. పదమూడో తారీఖు మిడ్ నైట్ అవ్వచ్చు, అది మనకి చెప్పలేము, సర్కమ్స్టాన్సెస్ ఎలా ఉంటాయో చెప్పలేము. సో ఫిఫ్త్ డే కూడా అనుకుందాము. సో టోటల్గా ఎన్ని రోజులు డ్యూటీ చేయాలి? ఫైవ్ డేస్ చేయాలి. ఫైవ్ డేస్లో కూడా టూ డేస్ ట్రైనింగ్లో గడిచిపోతాయి. సో త్రీ డేస్ చేయాలి. ఒక రోజు డిస్ట్రిబ్యూషన్లో గడిచిపోతుంది. యాక్చువల్ పోల్ ఒక రోజు, ఒక రోజు మనం ఎక్స్ట్రా వేసుకున్నాం ఒకవేళ స్పిల్ ఓవర్ అవుతుందేమో అని. మనం చేసే ఇంత దాంట్లో ఫైవ్ ఇయర్స్లో ఫైవ్ డేస్ ఇవ్వలేమో, ఇవ్వగలమా లేదా? I'm not getting the confidence. You can give, we can give. Okay. So ఇంతకు ముందు అయితే మనకి చదువుకోవాలంటే మెటీరియల్ ఉండేది కాదు. హ్యాండ్ బుక్ అంతా చదవాలి అంటే మీరు తీసుకెళ్లి భద్రంగా జాగ్రత్తగా పెట్టేసి మళ్ళీ పోల్ డే రోజు కూడా తెచ్చుకునేవాళ్ళు కాదు చాలా మంది, అవునా కదా? It is a fact, let us talk open. కానీ ఇప్పుడు పీపీటీ ఉంది. ఈ పీపీటీ చూసుకోవడానికి ఇంతకు ముందు ల్యాప్టాప్ కావాల్సి వచ్చేది, ఇప్పుడు మొబైల్లో చూసుకోవచ్చు. Then videos ఇచ్చారు, వీడియోస్ కూడా యూట్యూబ్లో చూసుకోవచ్చు. సో మెటీరియల్ అంతా కూడా మనకి రెడీగా అవైలబుల్గా ఉంది.